Audio Jungle.
సాధారణంగా ఇలాంటి ఫంక్షన్స్లో ఎంతమంది అయితే ఆడియన్స్ ఉంటారో ఈరోజు అంతమంది గెస్ట్లు ఉన్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది సునీల్ గారు కానీ శంకర్ గారు కానీ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇండస్ట్రీలో, ఎంతమంది వెల్ విషర్స్ ఉన్నారని. అండ్ నాకు మామూలుగా నాకు సునీల్ అని అంటే చాలా ఇష్టం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే డి సినిమాకి నన్ను అసిస్టెంట్ డైరెక్టర్గా రికమెండ్ చేసింది సునీల్ అన్నే. అండ్ ఆ తర్వాత కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా యాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే ఒక భయం ఉండేది. చుట్టూ ఒక చిన్న స్టార్ ఆరా ఉండేది అందరి చుట్టూ. ప్లస్ అప్పుడే కొత్తగా జాయిన్ అయిన అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడచ్చా మాట్లాడకూడదా అని భయం ఉండేది. అండ్ అప్పటికే పెద్ద స్టార్ యాక్టర్ సునీల్ అన్న. సో నాతో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ క్లాప్ అసిస్టెంట్తో ఒక పెద్ద స్టార్స్లో చాలా క్లోజ్గా మాట్లాడి ఫ్రెండ్లీగా మాట్లాడి ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చిన ఫస్ట్ యాక్టర్ సునీల్ అన్న. So thank you for that అన్న. అండ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ. డెఫినెట్గా అంటే ఎంటర్టైన్మెంట్ సైడ్ ఎలాగో డెఫినెట్గా సునీల్ అన్న చూసుకుంటారు. And content side already 2 countries అనేది ఎంత పెద్ద సక్సెస్ నేను విన్నాను మలయాళంలో. సో కంటెంట్ డెఫినెట్గా స్ట్రాంగ్ ఉంటుంది. డెఫినెట్గా ఈ రెండు కలిసి ఈ కాంబినేషన్లో అండ్ శంకర్ గారి డైరెక్షన్లో ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నా. అన్ని సినిమాలు బాగా ఆడాలి అండ్ ఇది మా సునీల్ అన్న సినిమా కాబట్టి ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
And మేము కూడా కోరుకుంటున్నాం MCA super duper success అవ్వాలి అండ్ ఆ కోసం కూడా వెయిట్ చేస్తున్నాము.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.